Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు 22:22వ వచనము. నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను, సమాజ మధ్యమున నిన్ను స్తుతించెదను. తిరిగి జన్మించిన ప్రతి విశ్వాసికి అన్ని వనరులు అనుగ్రహించబడ్డాయి. మనకు అధికారం, అభిషేకం ఇవ్వడమే కాక దేవాది దేవుడు మనలో నివసిస్తున్నాడు గనుక ఆత్మీయ పోరాటానికి కావలసిన యుద్ధ సామాగ్రిని దేవుడు నీకు ఇచ్చినప్పుడు ఇక నీవే నిర్ణయించుకోవాలి. అంతేకాక ఈ లోకంలో లేని దేవుని రాజ్యం అనగా నీతి, సమాధానం, సంతోషమే కాక పరిశుద్ధాత్ముడు కూడా మనలో ఉన్నాడు. కాబట్టి మనం చేయగలిగినంత చేసే అవకాశం మనకివ్వబడింది కనుక దేవుడు తన కృపలో మనకిచ్చిన ప్రతి రోజును, ప్రతి గడియను, ప్రతి నిమిషాన్ని ఆయన సంకల్పాన్ని నెరవేర్చుటకు ఇప్పుడే సద్వినియోగపరుచుకుందాం. ప్రార్థన. పరలోక తండ్రి, నీ సంకల్పం చొప్పున వాడబడుటకు నేను సిద్ధంగా ఉన్నాను. దేవా, నా జీవితకాలమంతా నీ కృప నా వెంట ఉండాలని, తద్వారా నా చుట్టూ ఉన్న వారందరికీ నా జీవితం సువాసనలు అందించేందిగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. నా జీవితం నీ నామానికి మహిమ తెచ్చునుగాక. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.